ఎన్నికలు సమీపిస్తున్న వేళ జనసేన అధినేత పవన్ కళ్యాణ్ కీలక నిర్ణయాలు తీసుకుంటున్నారు. పొత్తులు, సీట్ల పంపకంపై ఒకవైపు చంద్రబాబుతో చర్చలు జరుపుతూనే మరోవైపు జనసేన తరపున నియోజకవర్గ ఇన్ఛార్జీలను ప్రకటిస్తున్నారు పవన్ కళ్యాణ్. నిన్న విశాఖలో నాలుగు నియోజకవర్గాలకు ఇన్ఛార్జీలను ప్రకటించారు. భీమిలి జనసేన నియోజకవర్గ ఇన్ఛార్జిగా వంశీకృష్ణ శ్రీనివాస్, గాజువాకకు సుందరపు సతీష్, పెందుర్తిలో పంచకర్ల రమేష్, యలమంచిల్లో సుందరపు విజయ్ కుమార్లను నియమించారు. అధికారికంగా అభ్యర్థుల్ని కాకుండా నాలుగు స్థానాల్లో ఇన్ఛార్జీలను ప్రకటించారు. గత ఎన్నికల్లో ఈ నాలుగు స్థానాల్ని వైసీపీ కైవసం చేసుకుంది. అంతకుముందు ఈ నియోజకవర్గాల్లో ప్రజారాజ్యం గణనీయమైన ప్రభావం చూపింది. ఈ కారణంగానే ఇప్పుడు భీమిలి, గాజువాక, పెందుర్తి, యలమంచిల్లో పోటీ చేస్తే గెలుపు ఖాయమని లెక్కలేసుకుంటున్నట్టుగా వార్తలొస్తున్నాయి. గతంలో కూడా చంద్రబాబు రెండు సీట్లకు అభ్యర్థుల్ని ప్రకటించారనే కారణంతో తాను కూడా రెండు సీట్లను ప్రకటిస్తున్నానని పవన్ కళ్యాణ్ అన్నారు. రాజోలు, రాజానగరంలో పోటీ చేయబోతున్నట్టుగా ప్రకటించారు. అయితే పొత్తులు ఖరారు కాకపోవడంతో ఇన్ఛార్జీల ప్రకటనను పవన్ కళ్యాణ్ వాయిదా వేసుకున్నట్లు సమాచారం.
సంతానలేమి సమస్యతో బాధపడుతున్నారా? చింతించకండి. సుమారు తొంభై వేల జంటలకు ఆనందం నింపింది ఒయాసిస్ ఫర్టిలిటీ. ఈ రోజే seven eight two five eight nine three six double zero కి కాల్ చేయండి. సంతానోత్పత్తి చికిత్సపై భారీ డిస్కౌంట్లు పొందండి. గుడ్ న్యూస్ చెప్పండి.
నిన్న విశాఖలో పర్యటించిన పవన్ కళ్యాణ్ నేడు రాజమండ్రిలో పర్యటించనున్నారు. తూర్పుగోదావరి జిల్లా జనసేన అభ్యర్థులపై ఆయన నేతలతో చర్చించనున్నారు. ఈ నెల ఇరవై రెండున ఢిల్లీ వెళ్లనున్న పవన్ కళ్యాణ్ బీజేపీ పొత్తులతో వారితో చర్చించినట్టుగా తెలుస్తోంది. పవన్ కళ్యాణ్ ఢిల్లీ పర్యటన తర్వాత పొత్తులపై ఒక క్లారిటీ వచ్చే అవకాశం ఉంది. సో పూర్తి డీటెయిల్స్ మా ప్రతినిధి ఈశ్వర్ LIVE లో అందించడానికి సిద్ధంగా ఉన్నారు. ఈశ్వర్, ప్రస్తుతం పొత్తులకు సంబంధించి లేకపోతే సీట్ల విషయమే కావచ్చు, ఇంకా క్లారిటీ రాలేదు, కానీ ఇన్ఛార్జీలను మాత్రం నియమిస్తూ వస్తున్నారు. ఎలా చూడాలి ఇప్పుడు ఈ వ్యూహాన్ని?
చాలా కీలకమైన సమయం ఇది. ఈ సమయంలో కూడా ఇంకా అభ్యర్థులకు సంబంధించి ఎంపిక ప్రక్రియ కావచ్చు, లేకపోతే పోటీ చేయాల్సిన స్థానాల గురించి ఒక కన్క్లూజన్కి రాకపోతే ఎన్నికల నోటిఫికేషన్ త్వరలోనే వచ్చే అవకాశం ఉంది. ఒకసారి పొత్తుకు ప్రక సంబంధించి పూర్తిగా వాళ్ళకి సంబంధించిన ఆ పొత్తు వ్యవహారం తేలితే వెంటనే అభ్యర్థులను ప్రకటించాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి ఈ లోపు ఈ ప్రక్రియను పూర్తి చేయాల్సిన చాలా ఇంపార్టెంట్ ప్రాసెస్ ఇది. సో ఇట్లాంటి దీన్ని ఇంకా డిలే చేస్తే ఇబ్బందికరమైన వాతావరణం ఉంటుందని అన్ని పార్టీలు భావిస్తున్నాయి. అందుకే అధికార పార్టీ ఆ ప్రక్రియలో చాలా వేగంగా ముందుకుందని చెప్పవచ్చు. దాదాపు ఏడు జాబితాలు విడుదల చేసి ఆ దా అన్ని సమ దాదాపు అన్ని నియోజకవర్గాలకి మళ్ళీ ఎన్నికల్లో పోటీ చేసే అభ్యర్థులను ఇప్పటికే దాదాపుగా ప్రకటించింది. ఇంకా ఇదే సమయంలో తెలుగుదేశం జనసేన మీద కూడా చాలా తీవ్రమైన ఒత్తిడి ఉంది. తాము పోటీ చేసే నియోజకవర్గాలకి ఇంకా ఫైనలైజ్ చేయకపోతే కేవలం ఎన్నికలకు అరవై రోజులు మాత్రమే సమయం ఉన్న నేపథ్యంలో ఎలా పనిచేసుకోగలమన్న ఒత్తిడి ఎక్కువగా ఉన్న నేపథ్యంలో అభ్యర్థుల్ని ఖరారు చేసే ప్రక్రియని పవన్ కళ్యాణ్ ప్రస్తుతం చేస్తున్నారు. అయితే అభ్యర్థులను ఖరారు చేసే విషయంలో కూడా ఆయన ముందుగా బలమైన అభ్యర్థులు ఉన్న చోట అక్కడ నియోజకవర్గాలను ఎంచుకుంటున్నారు. ఎందుకంటే జనసేనకు వచ్చే ఇరవై ఐదు, ఇరవై ఏడు, ముప్పై స్థానాల్లో ఖచ్చితంగా కనీసం అరవై డెబ్బై శాతం అన్నా గెలవాలి అంటే బలమైన అభ్యర్థులు ఉండాలి, బలమైన నియోజకవర్గాలు ఉండాలి. సో ఈ రెండింటిని క్యాలిక్యులేట్ చేసుకున్నారు. అందుకనే ప్రధానంగా ఆయన ఆయువు పట్టుగా భావిస్తున్న ఉత్తరాంధ్ర, తూర్పు, పశ్చిమ గోదావరి జిల్లాలు, ఆయన పోటీ చేసే మొత్తం నియోజకవర్గాల్లో సగం స్థానాలు ఉత్తరాంధ్రతో పాటు తూర్పు, పశ్చిమ గోదావరి జిల్లా నుంచే ఉండాల్సిన అవసరం ఉంటుంది. కాబట్టి నిన్న విశాఖలో అట్లాంటి ప్రక్రియనే చేశారు. చాలా ముఖ్యమైన ప్రక్రియగానే దీన్ని భావించాలి. ఇక్కడ ఇక్కడ బలమైన నియోజకవర్గాలు ఏవి, ఒకవేళ జనసేన గెలుస్తుంది అనుకుంటే అక్కడ ఉన్న అభ్యర్థుల బలాబలాలు ఏంటి, వాళ్ళ ఆర్థిక పరిస్థితులు ఏంటి, అక్కడ ఉన్న రాజకీయ సామాజిక సమీకరణాలు ఏంటి అన్న దాని మీద విస్తృతంగా చర్చ చేసి ఒక నాలుగు నియోజకవర్గాల్లో నలుగురు అభ్యర్థుల్ని బరిలోకి దించాలన్న నియో ఒక అంచనాకు వచ్చారు. అయితే దాన్ని అధికారికంగా ప్రకటించడానికి వీల్లేదు కాబట్టి, పొత్తు ఇంకా పూర్తిగా దాని ప్రక్రియ పూర్తి కాలేదు కాబట్టి జనసేన ఇన్ఛార్జీలుగా వాళ్ళని ముందుగా ప్రకటించాలనుకున్నప్పటికీ కూడా ఇప్పటికే అక్కడ ఉన్న జనసేన ఇన్ఛార్జీలు కావచ్చు, లేకపోతే తెలుగుదేశం పార్టీకి సంబంధించిన ఇన్ఛార్జీలు కావచ్చు, దాంతో తీవ్రమైన ఒత్తిడి తీసుకొచ్చారు. ఇంకా పొత్తు ప్రక్రియ పూర్తి కాకుండానే వీళ్ళని ఎలాగా ఇన్ఛార్జీలుగా నియమిస్తారు అన్నట్టుగా కూడా తీవ్రమైన ఒత్తిడి వచ్చిన నేపథ్యం, గతంలో జరిగిన రాజోలు రాజానగరంకి సంబంధించి నిర్ణయం చేసినప్పుడు వచ్చిన ఇబ్బందికరమైన పరిస్థితులను దృష్టిలో ఉంచుకొని ఆ ఇన్ఛార్జీలను కూడా సమన్వయకర్తలను కూడా నియమించకుండా వాయిదా వేసుకున్నారు.
Right
సమన్వయకర్తల నియామకం కూడా, జనసేన సమన్వయకర్తల నియామకం కూడా ఢిల్లీ పర్యటన తర్వాత మాత్రమే ఉండబోతోంది. సో ఇట్లాంటి ఈ రోజు నిన్న విశాఖలో ఎట్లాంటి ప్రక్రియ జరిగిందో అదే ప్రక్రియ ఈ రోజు రాజమండ్రిలో జరగబోతోంది. రాజమండ్రిలో ఈస్ట్ గోదావరికి సంబంధించి చాలా కీలకమైన నియోజకవర్గాలు ఉన్నాయి. అక్కడ జనసేనకి ఆయువుపట్టు లాంటి నియోజకవర్గాలు ఉన్నాయి. అక్కడ కూడా రాజమహేంద్రవరానికి సంబంధించి కూడా రాజమండ్రి రూరల్కి సంబంధించి కందుల దుర్గేష్, గో గోరంట్ల బుచ్చయ్య చౌదరి మధ్య ఉన్న వివాదాలు లాంటివి చాలా చోట్ల ఉన్నాయి.
right
సో వీటన్నిటిని పరిష్కరించి ఒక అంచనాకి ఈ రోజు వచ్చే అవకాశం చాలా స్పష్టంగా కనిపిస్తుంది. Over to studio.
thank you Eshwari.